కర్నూలు జిల్లా గూడూరు నగర పంచాయతీ కమీషనర్ ప్రసాద్పై ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన జరిగిన వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో వైసీపీ ఎమ్మెల్యే సుధాకర్తో పాటు పాల్గొన్న కమిషనర్ సభలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
ప్రభుత్వ ఉద్యోగిగా చెప్తున్న ఎమ్మెల్యే సుధాకర్ వెంట నడవండి, మీ వెంట నేనున్నానంటూ ప్రసంగించటం వివాదాస్పదమైంది. అంతేకాకుండా సుధాకర్ను మంత్రిగా చూడాలని చేసిన వ్యాఖ్యలపై ప్రతిపక్షాలతో పాటు వైసీపీలోని మరో వర్గం నుంచి తీవ్ర నిరసనలు వెల్లువెత్తాయి. దీంతో స్పందించిన ప్రభుత్వం అతనిపై మొదట షోకాజ్ నోటీసు జారీ చేసిన అనంతరం బదిలీ వేటు వేసింది.
మీకు ప్రజలకు అందుతున్నాయి. ఇది ఘంటాపథంగా చెప్తున్నాము. ఒక ఉద్యోగి ఈ విధంగా మేము చెప్తున్నామంటే మీరు అర్థం చేసుకోవాలి. మన సుధాకర్ సార్ మనము నెక్స్ట్ మనం చూడాలంటే ఒక మంత్రిగానే చూడాలని చెప్పి ఈ సభాముఖంగా నేను నేను చెప్తున్నాను అంతే. నెక్స్ట్ మనం మనము మంత్రిగానే చూస్తాము మన సుధాకర్ సార్ని. ఎందుకంటే ఇది గుండెల్లో నుంచి వచ్చే ప్రతి ఒక్క పౌరుని గుండెల్లో గుండె చప్పుడు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ గూడూరు నగర పంచాయతీలో మనం ఇన్ని వేల మందితో వచ్చినారు సార్ అంటే అభిమానంతోనే వచ్చినారు. ఏమీ లేదు, ఓన్లీ అభిమానమే, అభిమానమే ముందుకు నడిపిస్తుంది. మా మన మా సార్కు ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా నాయకులైతే ప్రతి ఒక్క నాయకునికి మేము చెప్పేది ఒకటే, సార్ను మీరు నమ్మండి, నమ్మి ఆయన వెంట నడచండి. ఖచ్చితంగా మేము కూడా నడుస్తాము ఆయన వెంట. మాకు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తారని.